అభివృద్ధి పదంలో ముసునూరు గ్రామ పంచాయతీ. మండల కేంద్రం ముసునూరు గ్రామ పంచాయతీలో సమస్యలు తాండవం చేసేవి. ప్రభుత్వాలు మారుతున్న, పాలకులు మారుతున్న ముసునూరులో అభివృద్ధి జరగదనే వాదనలు వినిపించేవి. విద్య విజ్ఞానం నేర్పుతుంది, విజ్ఞానం వివేకం నేర్పుతుంది. అంగన్వాడీ టీచర్గా రిటైర్ అయిన కొండేటి విజయలక్ష్మికి ప్రజలు సర్పంచ్ పదవి కట్టబెట్టారు. తాను అభివృద్ధి చేయకపోతే నిలదీయమని ప్రజా టీవీకి ఆమె చెప్పారు. ఆమె చెప్పినట్లుగానే ఆమె చెప్పినట్టుగా ముసునూరులో తాగునీటి సమస్యని తరిమి కొట్టారు. డ్రైనేజీ పూడిక తీయడం, గ్రావెల్ రోడ్లు పోయడం వేగవంతం చేశారు. పంచాయతీలో నిధులు లేకపోయినా అభివృద్ధి పనులు చేసే విషయంలో వెనుకంజ వేయకుండా ముసునూరు గ్రామంలో ఇటీవల కాలంలో నాలుగు చోట్ల కలవట్లు నిర్మించారు. ప్రస్తుతం గ్రామ పంచాయతీ వద్ద ఎన్నో ఏళ్ళుగా ఉన్నటువంటి వంతెన సమస్యని పరిష్కరించేందుకు నూతనంగా కలవట్లు నిర్మిస్తున్నారు. స్థానిక పంచాయతీ పాలకవర్గం సమస్యలపై దృష్టి సారించి వేగవంతంగా పనులు చేయడమే కాకుండా సత్వరమే పరిష్కారం చేయాలని నిశ్చయంతో పనిచేస్తున్న తీరుకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొండేటి విజయలక్ష్మి సర్పంచ్ అయినప్పటి నుంచి ఆమె కుమారుడు ఉదయ కిరణ్ నిత్యం ప్రజలలో ఉంటూ సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల్ని త్వరితగతిగా పరిష్కారం చేసేందుకు పనులు వేగవంతం చేస్తున్నారు. అభివృద్ధి అంటే ఇదే అన్న విధంగా దూసుకుపోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన పాలన ఒక లెక్క, ఇప్పుడు అభివృద్ధి ఇంకో లెక్కని నిదర్శనంగా పనిచేస్తున్న తీరుకి గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.